ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం యాభై ఏడు, తొమ్మిదవ భాగం. నా సాధన పరిసమాప్తి చేసుకోవటం ఎలా? ఇదిలా ఉండగా నేను ఎవరిని అనే విషయం దేని వలన తెలుస్తుందో నాకు అర్థం కాలేదు. అంటే నేను వేదవ్యాస అంశ స్వరూప ఆత్మ అని తెలుసు. మరి ఆయన ఎవరి అంశ స్వరూపం అంటే మహావిష్ణుమూర్తి అన్నారు. మరి ఆయన ఎవరి అంశ అంటే ఆదిపరాశక్తి యొక్క జగన్మోహిని అంశ అని, ఈమె ఎవరి అంశ అంటే మహాశివుడి అంశ అని, ఈయన ఎవరి అంశ అంటే ఇష్టలింగమూర్తి శివమూర్తి అంశ అని, ఇది స్వయంభూ బిందువు అంశ అని, ఈ బిందువు ఒక అణువు అంశ అని, ఇది కాస్త ఒక పరమాణువు అంశ అని, పరమాణువు కాస్త ఒక దైవకణం అంశ అని, ఇది కాస్త ఒక రేణువు అంశ అని, ఇది స్వయంభూ అని బ్రహ్మరంధ్ర స్థానం వద్ద చితాగ్ని యొక్క అగ్నిశిఖ అని శాస్త్రాల ద్వారా అవగతమవుతుంది. అయితే సైన్స్ ప్రకారంగా చూస్తే పదార్థం దీనిని విడదీస్తే అణువులు, దీనిని విడదీస్తే పరమాణువులు, వీటిని విడదీస్తే ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు, వీటిని విడదీస్తే దైవకణం గాడ్సెల్ అని తేల్చారు. మరి స్వయంభూ అయిన ఈ రేణువు ఎవరు అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. అంటే నేను కాని నేను ఎవరో ఎవరికీ తెలియదు. తెలిసిన వాళ్ళు అది స్వయంభూ అని మాత్రమే తెలిసింది అని నాకు అర్థమైంది. నేను ఎవరిని అనేది ఎలా తెలుసుకోవాలో శ్రీ లాహిరి మహాశయుల వారి అనుభవాల ద్వారా తెలియచేశారు. ఆజ్ఞాచక్రం నందు ఉన్న మధ్య భాగంలో త్రికోణంలో ఒక బిందువు ఉంటుంది. ఇది ఏ చంద్రబింబం వంటి నాలుగు భాగాలుగా, రెండు అర్ధ భాగాలుగా అర్ధనారీశ్వర తత్వం ఉంటుంది. దీనినే చతుర్థ గుహ లేదా గగన గుహ అంటారు. ఇందులో స్థిర గృహం అనగా గుణచక్రం అన్నమాట. ఆ తర్వాత అగమ్య గృహం అనగా కర్మచక్రం అన్నమాట. ఆ తర్వాత అక్కడ అక్కడ నుంచి అజర గృహం అనగా కాలచక్రం. ఆ తరువాత అక్కడి నుంచి అమర గృహానికి అనగా బ్రహ్మచక్రానికి చేరుకుంటారు. అప్పుడు మహాశూన్య రూపుడైన ప్రభువు బ్రహ్మదేవుడు మాత్రమే దర్శనమిస్తాడు. అక్కడి నుండి ఈయన పుట్టుకకు కారణమైన మహావిష్ణువు దర్శనం కోసం సూర్యలోక సూర్యలోకంలో ఒక బిందువులోనికి అనగా ఈ బ్రహ్మచక్ర మధ్య బిందువులోనికి ప్రవేశిస్తే అప్పుడు సహస్రార చక్ర కమలంలోకి అనగా మహాశూన్యమయ కారకమైన అతి శూన్యమునకు వెళ్లాల్సి ఉంటుందని, ఇక్కడ శ్రీకృష్ణుని లీలామాయ ఉంటుందని, దీనిని దాటితే అతి కష్టమైన ఇరుకైన దారి కనపడుతుందని చెప్పి ఆపివేసినారు. అక్కడ రమణ మహర్షి అనుభవాలను బట్టి ఇది ఏ జీవనాడి అని, దీని ఒక కొన హృదయ చక్రానికి కలుపుతుందని, ఈ జీవనాడిలో హనుమంతుల వారు యోగ సాధన చేసుకుంటూ దర్శనం ఇస్తారని, హృదయ చక్రమునందు అంగుళ పరిమాణంలో సంకల్ప శరీరధారి అయిన అనంత పద్మనాభుడు ఒక చేతిలో ఇష్టలింగమూర్తిని పెట్టుకుని యోగ నిద్రావస్థలో అనగా బ్రహ్మ తదాకార స్థితిలో దేనికి స్పందించని స్థితిలో ఉంటాడు అని, అక్కడ హృదయ గ్రంథి వద్ద అనగా చిన్నమస్తాదేవి చేతిలో కారణ శరీరం తల నరకబడితే అక్కడ అంగుళ పరిమాణం ఉన్న సంకల్ప శరీరం బయటకు వస్తుందని, దీనితో ఇరుకైన గొట్టం అనగా శ్రీ కాలభైరవుడి నోటి యందు ఉన్న గొట్టం వంటి మార్గం కనపడుతుందని, దీని లోనికి రేణువంత పరిమాణంలో సంకల్ప శరీరంను మార్చుకొని ప్రయాణించగలిగితే అప్పుడు బ్రహ్మరంధ్రం వద్దకి చేరుకుంటామని. ఇక్కడ యోగ పతంజలి మహర్షి అనుభవాలు చూస్తే బ్రహ్మరంధ్రం వద్ద వరి ఒడ్లు యొక్క ముక్కు పరిమాణంలో చితాగ్ని స్వరూప దర్శనం ఇస్తుందని, దానికి అధిదేవతగా దీపదుర్గ ఉంటుందని, ఈమె మానవ ఆదిజన్మ కపాల మోక్ష ప్రదాత అయి ఉంటుందని, ఇక్కడ ఈమె పెట్టే సహనశక్తి యొక్క యోగమాయ పరీక్షను సాధకుడు మూడు నిమిషాల నుంచి తొంభై ఆరు నిమిషాల పాటు తట్టుకోగలిగితే అప్పుడు ఆది బ్రహ్మ కపాల మోక్ష ప్రదాత అయిన ప్రత్యంగిరా దేవత దర్శనం లభిస్తుందని, ఈమె మహామాయావి అయిన మహావిష్ణుమూర్తి యొక్క నరసింహస్వామి యొక్క స్త్రీమూర్తి స్వరూపమైన ఈ ప్రత్యంగిరామాత యొక్క కాలు కింద ఉన్న ఆది బ్రహ్మ కపాలం విస్ఫోటనం చెందితే ఈ విశ్వ సృష్టి స్థితి లయ పరిపూర్ణంగా అచేతన స్థితిలోకి శాశ్వతంగా వెళ్ళిపోతాయని వారి అనుభవాల ద్వారా నాకు తెలిసింది. అంటే మనం ఆజ్ఞాచక్రంలోని త్రికోణం మధ్యలో ఉన్న బిందువు వంటి చంద్రుణ్ణి అనగా చంద్రలోకం చేరుకోవాలి. అక్కడున్న వివిధ దైవమాయలు దాటితే మనకి ఇక్కడ ఉన్న చతుర్థ గుహలోని నాలుగు గదులుగా అనగా గుణ, కర్మ, కాల, బ్రహ్మచక్రాల యొక్క వరుసగా గుణాతీత స్థితి, కర్మాతీత స్థితి, కాలాతీత స్థితి, జ్ఞానాతీత స్థితి పొందాల్సి ఉంటుంది. అప్పుడు మనకి బ్రహ్మచక్రం నందు ఉండే విశ్వం యొక్క మహాశూన్యం దర్శనం ఇచ్చును. ఇక్కడ మనకి శూన్య బ్రహ్మ వస్తుంది. ఇక్కడ నుంచి ఈ చక్ర బిందువు అయిన సూర్యుడు అనగా సూర్యలోకానికి వెళితే అనగా సహస్రార చక్రమునకు చేరుకోవాలి. ఇందులో శ్రీకృష్ణుని లీలామాయ వెయ్యి సహస్ర లోకాలు అన్నీయు పరమశూన్యంలో ఉన్నట్టుగా దర్శనమిస్తాయి. మహావిష్ణు సహస్ర శిరస్సులతో సహస్ర చేతులతో దర్శనమిస్తాడు. మరొక పక్క సంభ్రమాశ్చర్యములతో సహస్ర కాళ్లతో విశ్వరూపంతో మహాశివుడు కైలాస పర్వత దర్శనం ఉంటుంది. విశ్వరూపధారిగా మహావిష్ణువు మానస సరోవరంలో ఉంటాడు. ఒకరు వెలుగు ప్రపంచానికి విష్ణుమూర్తి అధిపతిగా ఉంటే చీకటి ప్రపంచానికి మహాదేవుడు అధిపతిగా ఉంటారు. అనగా శివకేశవ అర్ధనారీశ్వర తత్వం ఈ చక్ సహస్ర చక్ర స్థితిలో కనపడుతుంది. అనగా ఆజ్ఞాచక్రంలో శివపార్వతుల అర్ధనారీశ్వర తత్వంలాగా అన్నమాట. ఇక్కడ దాకా మనం నిజానికి అద్వైత స్థితిలోనే అనగా నేను వేరు దేవుడు వేరు అనే భావంలో ఉంటాము. ఆ తర్వాత ఈ సహస్ర చక్రంలోని శ్రీకృష్ణుని లీలా మహామాయను దాటితే అప్పుడు మనకి హృదయ చక్రానికి వెళ్లే మార్గం దొరుకుతుంది, జీవనాడి మార్గం దొరుకుతుంది. ఈ మార్గమునకు అధిపతిగా శ్రీ చిరంజీవుడైన హనుమంతుల వారు సజీవుడుగా మనకి దర్శనమిస్తూ హృదయ చక్రానికి తీసుకొని వెళ్తారు. కాకపోతే మనం ఈయనకిలాగా అనగా సహస్రార చక్రంలో ఎంచుకున్న మన ఇష్టదైవ రూపమాయలో పడకూడదు. అనగా హనుమంతుల వారు తమ ఇష్టదైవమైన శ్రీరాముడి మాయను ఇప్పటిదాకా దాటలేకపోయినారు. వారి ప్రేమను పొందినా అలాగే వారితో యుద్ధం చేసినను వారి ప్రేమ మాయని దాటలేకపోయినారు. అప్పుడు మనకి ఈ హృదయ చక్రం దేవాది దేవుడైన అనంత పద్మనాభుడి దర్శనం లభించును. వీరి ఎడమ చేతిలో ఉండే ఇష్టలింగం మనకి అనుగ్రహించబడుతుంది.
ఈ ఇష్టలింగం తీరని మనకి ఇష్టమైన ఏకైక కోరిక ఏమిటో తెలియచేస్తుంది. ఏకైక కోరిక దాటగలిగితే అనగా హనుమంతుల వారిని ఇక్కడ తన ఇష్ట కోరికగా శ్రీవ శ్రీరామ పాదాలు సేవగా వచ్చి వచ్చాయని గ్రహించండి. అదే మహాశివుడికి పాలపాయసం, దుర్గాదేవికి గారెలు, విష్ణువుకి దద్దోజనం, హనుమంతుల వారికి అప్పాలు, లక్ష్మీదేవికి పరమాన్నం, ఇలా ముప్పై మూడు కోట్ల దైవాలకు ఆయా ఆహార పదార్థాలు వారి ఇష్టదైవ స్వరూపాలు ఇష్ట కోరికగా మారినాయని, తద్వారా వారంతా ఈ హృదయ చక్రం మాయకు బలి అయినారని గ్రహించాను. నేను ఈ సాధనా స్థాయికి వస్తే త్రిపుర భైరవి ఇష్టదేవత మాయగా ఇష్ట కోరికగా మిరపకాయ బజ్జీలు వచ్చాయి. వీటిని దాటుకోవడానికి ఇక్కడ వచ్చే నవపాషాణం అంటే తొమ్మిది రకాల విషాలతో చేసింది నిర్మితమైన ఇష్టలింగ ఆరాధనను ప్రస్తుతానికి చేస్తున్నాను. అలాగే మన జిజ్ఞాసి కూడా ఈ చక్రస్థితిలో ఉన్నప్పుడు ఇష్టదైవంగా తారకరాముడు, ఇష్ట కోరికగా గోంగూర పచ్చడి వచ్చినాయి. వాటిని మేము దాటినామో లేదో తర్వాత అధ్యాయాల్లో వస్తుంది. అప్పుడు మనకి చిన్నమస్తాదేవి దర్శనం ఇచ్చి మన కారణ శరీరం తలను నరుకుతుంది. అప్పుడు మన తలలోని మెదడు మధ్య భాగంలో ఉన్న పిట్యూటరీ గ్రంథి నుంచి అంగుళ పరిమాణం ఉన్న సంకల్ప శరీరధారి బయటకు వచ్చి ఈ విభేదనం అయిన హృదయ హృదయ గ్రంథి ద్వారా అక్కడ ఉన్న సన్నని మార్గంలో పిండి రేణువు అంత పరిమాణంలో బ్రహ్మరంధ్రానికి చేరుకొని అక్కడ ఉన్న చితాగ్నిలో తన ఆది జన్మ కపాలంతో మోక్షమును చేసుకుంటే జీవన్ముక్తి పొందుతాడని, ఒకవేళ ఆది బ్రహ్మ కపాల మోక్షం పొందితే శాశ్వత మరణ స్థితి అనగా సంపూర్ణంగా పరిపూర్ణంగా శాశ్వత అచేతనా స్థితిని పొందుతాడని, అదే ఆదిజన్మ కపాల మోక్షం పొందలేకపోతే మహావిష్ణువులాగా ఆరు నెలల పాటు అచేతన స్థితికి అనగా యోగనిద్రా స్థితి అని, మరో ఆరు నెలలు చేతనా స్థితి అనగా భోగనిద్రా స్థితి పొందటం జరుగుతుందని, అనగా తొలి ఏకాదశి నాడు ఈయన యోగనిద్రలోకి వెళ్ళటం, అలాగే ముక్కోటి ఏకాదశి నాడు ఈయన ఈ నిద్ర నుంచి బయటకు రావటం జరుగుతుందని నాకు అవగతమైంది. ఇదంతా ఈయన విషయంలో తన హృదయ చక్రంలోని ఇష్టలింగ మాయను దాటి తన కారణా శరీరం తల విభేదనం చేసుకుని సింహం తలతో నరసింహుడిగా మారినా కానీ బ్రహ్మరంధ్రం వద్ద ఈయన సహనంతో లేకపోవడంతో సహనశక్తి మాయకు గురి అయితే ఈయన కాస్త ఉగ్ర నరసింహమూర్తి యొక్క స్త్రీ స్వరూపమైన ప్రత్యంగిరా దేవతగా మారినారని నా మనోదృష్టికి వచ్చింది. ఏ బ్రహ్మ కపాలం మాయ తనని వదల వదలలేదో దానిని తమ ఎడమ కాలి కింద ఉంచుకొని తన ఆదిజన్మల కపాలమును నూట ఎనిమిది మాలగా వేసుకుందని నాకు అవగతమైంది. తన ఆదిజన్మ మోక్షం పొందకపోవడం వలన ఈయన మానవ అవతారాలుగా దశావతారాలు పొందుతున్నాడని నా మనోదృష్టికి వచ్చినవి. మొట్టమొదటగా మహావిష్ణువుగా స్థూల శరీరంతో, పరశురాముడిగా సూక్ష్మ శరీరంతో, వామనుడిగా కారణ శరీరంతో సాధన చెయ్యగా బ్రహ్మరంధ్ర సాధన వద్ద ఈయన కాస్త హయగ్రీవుడి అవతారంగా పొందాల్సి వచ్చింది. అదే మళ్ళీ శ్రీ గౌతమ బుద్ధుడిగా స్థూల శరీరంతో, శ్రీరాముడిగా సూక్ష్మ శరీరధారిగా, శ్రీకృష్ణుడిగా కారణ శరీరం ధారిగా బ్రహ్మరంధ్ర సాధన వద్ద అగ్ని సాధన చేస్తే సహన శక్తి కోల్పోయి నరసింహమూర్తిగా అవతరించారు.
అలాగే మీన, కూర్మ, వరాహ, నరసింహ, ప్రత్యంగిర అవతారాలు ఏర్పడి ఉండి ఉండవచ్చును. ఈ అగ్ని సాధన స్థితిలోనే నరముఖం ఉన్న గణపతి కాస్త గజముఖ గణపతిగాను, ఐదు సార్లు ప్రయత్నించిన హనుమంతుల వారు కాస్త పంచముఖ హనుమంతుడుగా, పంచముఖ గాయత్రిగాను, ఏకముఖ దత్తుడు కాస్త మూడు సార్లు ప్రయత్నించి త్రిముఖ దత్తుడిగాను, ఈశ్వరుడు కాస్త త్రిముఖ ఈశ్వరుడుగాను, దుర్గాదేవి కాస్త త్రిముఖ దుర్గగాను, ఇలా వారి వారి అంతిమ బ్రహ్మరంధ్ర వద్ద సాధన చేసి అక్కడ ఉండే సహనశక్తి మాయను తట్టుకోలేక తలలు మార్చుకొని అవతారాలు ఎత్తుతూ ఉన్నారని నాకు అవగతమైంది. ఇలా తలలు లేనివారు చిరంజీవి తత్వం పొంది హిమాలయ పరిసరాలలో గుప్త శరీరాలతో గుప్త యోగులుగా సుమారు వెయ్యి ఎనభై కోట్ల యోగులు సాధన కొనసాగిస్తున్నారు. తమకి ఆది బ్రహ్మ కపాల మోక్షం ఇచ్చే మోక్షగామి కోసం కొంతమంది పరమాత్మ స్వరూపాలు, ముప్పై ఆరు కోట్ల దైవ స్వరూపాలు, ఎనభై నాలుగు లక్షల జీవజాతులు, వెయ్యి ఎనభై కోట్ల వివిధ రకాల యోగులు ఎదురు చూస్తున్నారని నాకు అవగతమయ్యేసరికి నాలో నాకే తెలియని వణుకు, భయం, దడ మొదలైంది. అంటే ఏకైక కోరిక మాయ వలన ఏకైక ఆత్మ కాస్త ఏకత్వం నుంచి భిన్నత్వంగా ఇలా వివిధ రూపాలతో స్థూల, సూక్ష్మ, కారణ, సంకల్ప శరీరాలతో యోగ సాధన చేస్తూ బ్రహ్మతదాకార స్థితిలో స్పందన లేని స్థితి, హృదయ చక్ర ఆది జన్మ కపాల సిద్ధి కోసం, అలాగే బ్రహ్మరంధ్రం వద్ద సహనశక్తి స్థితి కోసం అగ్ని సాధన చేస్తూ ఆది బ్రహ్మ కపాల మోక్ష సిద్ధి కోసం ప్రయత్నాలు చేస్తున్నారని, అనగా రావడమైతే పరమశూన్యం వంటి రేణువు నుంచి స్త్రీ బిందువుగా, దీని నుంచి మహాశూన్యం నుంచి లింగమూర్తిగా, పురుష దైవకణంగా రావటం జరిగింది. ఈ రెండు కూడా కలిసి అర్ధనారీశ్వర తత్వం లేదా శివకేశవ తత్వంగా మారినా ఏకతత్వ స్థితికి చేరటం లేదని, భిన్నత్వం కాస్త తిరిగి ఏకత్వ స్థితిలోకి అనగా పరమశూన్యంలోకి శూన్యంగా మారటం లేదని, రేణువుగానే ఇరవై నాలుగు అడుగుల శరీరం నుంచి శరీరం లేని పిండి రేణువుగా మారిన మారిన తర్వాత కూడా ఈ శూన్యస్థితిని పొందలేక శూన్య బ్రహ్మగానే మిగిలిపోతుందని నాకు స్ఫురణ అయింది. అంటే అనంత పద్మనాభుడి కమలం నుంచి వచ్చిన సృష్టి బ్రహ్మ కాస్త శూన్యంలో కలిసిపోకుండా, అంటే అనంత పద్మనాభుడు మహాశూన్యం అనుకుంటే ఇలా శూన్యంలో కలిసిపోకుండా రేణువుగా మారి శూన్య బ్రహ్మగా, అంటే ఏకైక కోరిక కోసం ఏకైక ఆత్మగా శూన్య బ్రహ్మగా మారిపోతున్నాడు. ఈ పిండి రేణువు నుంచే పంచముఖ గణపతిగా అవతారం జరిగింది కదా. నేను అనేది నేను కాని నేనుగానే మిగిలిపోతుంది. నేను అనేది కాస్త నీది, నాది, మనది అనే త్రిమూర్తుల స్వరూపాలుగా మారి సృష్టి స్థితి లయములతో నిజం లాంటి కలను నడుపుతున్నాయి. అసత్యం లాంటి దానిని సత్యంగా చూపుతున్నాయి. భ్రమాభ్రాంతి మాయలతో మర్మాలు చేస్తున్నాయి. ఈ విషయం నేను అనే నేను అనేది మర్చిపోయి నేను కాని నేనుగా మారకుండా మాయ వలన నీది, నాది, మనదిగా మారి ఈ విశ్వ ఈ విశ్వ సృష్టిని నడిపిస్తుంది.
నేను అనే దానికి తను ఏమిటో ఎరుకైతే గాని మాయ మాయమవదు. అంటే ఈ విశ్వమంతా ఉన్నదంతా నేను అనేదన్నమాట. ఏకైక ఆత్మస్వరూపం అన్నమాట. నేను కానిది లేదు, నేను లేనిది లేదు. నేను ఇన్నాళ్ళు మాయ వలన నేను కాదు అనుకొని నేను కాని నేను ఉన్నదని, దాన్ని ఆత్మ అని, భగవంతుడిని, పరమాత్ముడిని, గురువు, దైవం అని పేరు పెట్టుకొని తనకి తానే వేరువేరు అయిపోయింది, మాయలో పడిపోయింది. తల్లి గర్భం నుంచి బిడ్డ వచ్చినట్లుగా నేను కాని నేను నుండి నేను బయటకు వచ్చిన అనంత పద్మనాభుడి బొడ్డు వద్ద ఉన్న మణిపూరక చక్రం కమలం నుంచి విశ్వసృష్టి బ్రహ్మ వచ్చి వేరుపడినట్లుగా అన్నమాట. నిజానికి తల్లికి ఆ తల్లి నుంచి పుట్టిన బిడ్డకి ఎలాంటి తేడా ఉండదు. కానీ మాయ వలన స్త్రీ పురుష లింగభేదం హృదయ చక్రం వద్ద ఉన్న ఇష్టలింగం చేస్తోందని, అనగా ఏకైక కోరిక చేస్తోందని, సంతానం కావాలనే కోరిక కలిగితే గాని అది ప్రేమ మోహ వ్యామోహాలుగా మారి కామమాయకి గురై స్త్రీమూర్తిని చేరి సంతానం పొందటం జరుగుతుంది కదా. అసలు సంతానం కావాలని కోరిక లేకపోతే ఈ విశ్వ సృష్టిలో సృష్టి చక్రం, బ్రహ్మాండ చక్రం, కాలచక్రం, ధర్మచక్రం, జన్మచక్రాలు ఉండేవి కావు కదా. అంటే ఒక రకంగా ఎవరికి వారే తమ ఆదిజన్మ అయిన నేను నుండి ఒక కోరిక మాయలో పడి ఈ విశ్వంలో తమ ఇష్టలోకాలు ఏర్పరచుకున్నట్లుగా, వాటిలో ఉంటున్నట్లుగా, వాటితో పడిపోతున్నట్లుగా ఊహించుకుంటూ కలలు కంటున్నారు. అంటే నేను అనేది తన ఇష్ట కోరిక అంటే తనకి సహచర్యం కావాలని అనుకోవడంతో నిజం లాంటి కల వంటి విశ్వ ప్రపంచం ఏర్పడి బ్రహ్మాండాలు, గ్రహాలు, లోకాలు, అందులో వివిధ రకాల శరీరవాసులు, ఇలా ఊహా ప్రపంచం ఏర్పడి ఎవరికి వారే ఈ లోకంలో ఇలాంటి అసత్య బ్రతుకులు బతుకుతున్నారన్నమాట. ఇందులో ఏవీ నిజం కాదు, ఏవీ సత్యం కాదు. నేను అనేది ఉండటం సత్యం లాంటి కల. ఎందుకంటే ఇది పరమశూన్యం యొక్క రూపమే. తను కాస్త ఆకార స్వరూపుడిగా, అనగా నిరాకార పరబ్రహ్మ కాస్త ఆకార పరబ్రహ్మంగా ఉంటే ఎలా ఉంటుందని చూడాలనిపిస్తే ఇలా ఆకార స్వరూపం అనగా ఆకారం లేని నిరాకార పరమాత్మ శూన్యం నుంచి ఆకారం ఉన్న శూన్య బ్రహ్మగా బయటకు వచ్చాడు. అది కూడా ఆత్మస్వరూపంతో వచ్చి అది కాస్త త్రి స్త్రీ పురుషులుగా విభేదనం చెంది అవి కాస్త చేరి మూడు పురుష త్రిమూర్తులు, త్రి స్త్రీ స్వరూపాలు, త్రిశక్తులుగా రూపాంతరాలుగా ఇవి కాస్త సృష్టి స్థితి లయ అంటూ మాయాకర్మలు సృష్టించుకొని ఇచ్ఛ, క్రియ, జ్ఞానశక్తుల వంటి త్రిగుణ మాయలను సృష్టించి బ్రహ్మాండాలు, అండాలు, పిండాలు అంటూ జీవక్రియలు చేస్తున్నట్లుగా కలలు కంటూ నేను దుంపతెంచాయి. అసలు విషయం మర్చిపోయేటట్లుగా చేసినాయి. అంటే ఇదంతా ఎలా ఉంది అంటే, ఒక యోగి మహాశివరాత్రి నాడు గంగా స్నానం చేద్దామని స్నానానికి వెళ్తూ తన ఇష్ట ఇష్టమైన కమండలం ఆ నది ఒడ్డున ఉంచి దాని మీద గుర్తుగా మట్టి లింగ మట్టితో లింగంలాగా పోసి కప్పివేసి స్నానానికి వెళ్ళిపోయినాడు. ఇది గమనించిన ఒకడు ఆ యోగి ఇలా చేశాడు అంటే ఏదో పరమార్థం ఉంటుందని వీడు ఏదో ఊహించుకొని వాడు కూడా మట్టితో లింగంలాగా చేసినాడు.
వీడిని చూసి మరొకడు ఇలా సుమారుగా అక్కడ కోటాను కోట్ల మట్టి లింగాలు సృష్టించబడినాయి. ఇంతలో స్నానానికి వెళ్ళిన యోగి తన కమండలం తీసుకుందామని వచ్చేసరికి తను చేసిన మట్టి లింగం లాంటివి కోటాను కోట్లుగా కనిపించేసరికి అందులో తన మొదటి లింగం ఏదో తెలుసుకోలేక, తన కమండలం మరవలేక, వదిలిపెట్టలేక ఎప్పటికైనా అది కనబడకపోతుందా అని ఎదురు చూస్తూ ధ్యాన స్థితిలో ఉండిపోయినాడు. ఈ యోగి ఎవరో కాదు, ఆదియోగి అయిన పరమశివుడు. ఆయన ఏకైక ఇష్టకోరిక శాశ్వత మరణావస్థ అనగా బ్రహ్మ కపాల మోక్ష ప్రాప్తి కోసం ఆయన నిరంతరంగా ధ్యాన స్థితిలో ఉంటున్నాడు. కానీ తన ఇష్టలింగం యొక్క కోరిక మాయను దాటలేకపోతున్నాడు. కైలాస పర్వతంలో సాంబశివుడుగా ప్రతి జీవి సహస్రార చక్రం పిట్యూటరీ గ్రంథి లోపల కారణ శరీరంతో నేను నేనుగా నిరంతరముగా అర్ధనిమీలిత నేత్రాలతో నిద్రా మెలుక నిద్రా మెలకువగాని సమాధి అవస్థ స్థితిలో మనలో నిరంతరం ఓంకారనాదంతో తారకరామ మంత్రంతో ధ్యానం చేస్తూ ఉన్నాడని నాకు అవగతమయ్యేసరికి, అలాగే హృదయ చక్రమునందు అనంత పద్మనాభుడు బ్రహ్మ తదాకార స్థితిలో తుంకారనాదంతో స్పందనారాహిత్య స్థితి కోసం అంగుళ పరిమాణంలో సంకల్ప శరీరంతో సాధన చేస్తున్నాడని, బ్రహ్మరంధ్రం వద్ద ఉండే ప్రత్యంగిరా దేవత మహామాయ సహన శక్తి కోసం అగ్ని ఆరాధన చేస్తున్నాడని అవగతమైంది. ఇదంతా చైనా పెట్టెల మాదిరిగా ఉందని నాకు అనిపించసాగింది. ఇందులో సైజులు తగ్గుతూ ఒక పెట్టెలో మరొక పెట్టె, అందులో మరొక చిన్న పెట్టె, అందులో మరొక చిన్న పెట్టె, ఇలా ఒక అడుగు పెట్టె పరిమాణం నుంచి అంగుళం పెట్టె అనగా సుమారు తొమ్మిది పెట్టెలు ఒకే ఒక పెట్టెలో ఉన్నట్లుగా ఉన్నారని, మనకు వారికున్న ఏకైక మాయ తీరితే గాని పదార్థమాయ దాటలేరని, యథార్థం తెలియదని, దాని వలన మూలస్థానం తెలుస్తోందని టీవీలో ఆ సమయానికి ఆధ్యాత్మిక ప్రవచనాలు వచనం నా చెవిలో పడుతూ ఉండగా నాకు తెలియకుండానే యోగమత్తు నన్ను ఆవరించింది. నేను ఈ ఇష్టకోరిక మాయ ఆవరించినట్లుగా నేను నిద్రలేచేసరికి ఇదంతా కూడా అర్థమై కానట్లుగా ఉంది. నేను అనేది ఇష్టకోరిక మాయలో ఉన్నదని, ఈ మాయను ఛేదిస్తే మనకి కపాలమోక్ష ప్రాప్తి అవకాశం కలుగుతుందని నెమ్మది నెమ్మదిగా అర్థమవ్వసాగింది. అంటే చిదంబర క్షేత్రంలో పార్వతి మహేశ్వరుడికి తీవ్ర పోటీలో నాట్యం చేస్తూ ఉండగా శివుడు తన నగ్నత్వం యొక్క మాయను దాటి ఎడమకాలును పైకి లేపితే అమ్మవారు తన నగ్నత్వం యొక్క సిగ్గుపడి భయంతో కాలు ఎత్తకపోయేసరికి మహేశ్వరుడు కాస్త దిగంబరతత్వంలో విజేత అయితే అమ్మవారు సిగ్గు వలన ఏర్పడిన నగ్నత్వం వద్ద ఆగిపోయిందని, ఇదే అసలు సిసలైన చిదంబర రహస్యమని, అంటే అమ్మవారికి ఉన్న నగ్నత్వం సిగ్గు అనే కోరిక వలన విశ్వం అంతా చలనస్థితిలో ఉందని, నిజం లాంటి భ్రమ కలిగిస్తోందని, అదే శివుడు తన చలనరహిత స్థితి నేను పొందిన దిగంబర తత్వ సిద్ధి వలన అచేతన స్థితిలో తను తనలో ఉన్న నేను కాని నేను అనేది చేతనా స్థితిలో ఉండటం వలన బ్రహ్మం సత్యంగాను ప్రకృతి అసత్యంగా ఇలా ద్వంద్వ ప్రవృత్తిగా ఈ లోకవాసులకు అగుపడుతుందని స్ఫురణకు వచ్చింది.
అంటే ఇదంతా ఒక యోగి గోచిగుడ్డ కథలాగా ఉంది. అంటే ఒక నగ్నయోగికి ఒకరోజు తన మర్మాంగం చూసి సిగ్గు కలిగి దానిని ఎవరికీ చూపకూడదని ఒక గుడ్డ కట్టుకోవడం ఆరంభించాడు. ఇది గమనించిన గణపతి ఎలుక కాస్త దీనిని ఎత్తుకొని పోవటం ఆరంభించింది. దీని బాధపడలేక అమ్మవారి పులి అంశ అయిన పిల్లిని పెంచసాగినాడు. దీని పోషణార్థం దత్తుడి మాయావి అయిన ఆవుని పెంచసాగినాడు. దీని పోషణార్థం గడ్డి కోసం అన్నపూర్ణాదేవి అంశ అయిన గడ్డిని పెంచడం కోసం వ్యవసాయం చేయడం ఆరంభించాడు. ఇటు వ్యవసాయం అటు ఇంటి పనులు చేసుకోలేక, అనగా బ్రహ్మతదాకార స్థితిలో ఉండలేక ఇల్లాల్ని తెచ్చుకున్నాడు. ఈమెను చూసి మోహ వ్యామోహ కాస్త ఏకైక కామకోరికగా మారి పన్నెండు మందిని కన్నాడు. వీరి కోసం గ్రామాలు, పట్టణాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు, లోకాలు, బ్రహ్మాండాలతో కూడిన విశ్వమును తయారు చేసుకుని ఇదంతా చేసిన తరువాత విసుగు చెంది బైరాగిగా విరాగిగా మారి ఏకైక ఆత్మగా నేనుగా మారిపోతున్నాడు. వేరేగా ఏకైక ఆత్మగా నేనుగా మారిపోతున్నాడు. మళ్ళీ కొన్నాళ్ల తర్వాత సిగ్గు అనే నగ్నత్వ మాయ వలన ఆశకి లోనై ఎలుక నుంచి ఈ బ్రహ్మాండములను సృష్టించి దానిని ఆడించడం వైరాగ్యం చెంది నాశనం చేస్తున్నాడు. కానీ తను నాశనం అవ్వడం లేదు. ఎందుకో తెలియని కోరిక మాయలో పడుతున్నాడు. కష్టాలే కోరిక యొక్క మూలం అని తెలుసుకుని కోరిక లేని సమాజం చూడాలని, కోరికను పెట్టుకున్న బుద్ధుల్లాగా నేను పరిస్థితి ఉన్నదని, కోరికలు మూలమని తెలుసుకుని వాటిని తీరని కోరికలు, తీరే కోరికలు, తీర్చే కోరికలు కూడా దాటుతూ ఏకైక ఇష్ట కోరికను నేను అనేది దాటలేకపోతుందని, అనగా మహాశివుడి శాశ్వత మరణ కోరికలాగా, మహావిష్ణువు స్థితి కోరికలాగా, మహాబ్రహ్మ సృష్టి కోరికలాగా, దత్తుడు భక్త దీన జనోద్ధారణ కోరికలాగా, మహా ఆదిపరాశక్తి నగ్నత్వ కోరికలాగా, హనుమత్ తన ఇష్టదైవ సేవా కోరికలాగా ఏదో ఒక తమ ఏకైక ఇష్ట కోరిక మాయలో తనకి తెలియకుండానే నేను నేను పడిపోతుందని నాకు అవగతమైంది. అంటే నేను అనేది తన అంతిమ సాధనా స్థాయికి, అనగా బ్రహ్మరంధ్రం వద్ద అగ్ని సాధనా స్థితికి వచ్చేసరికి రూపం దహనం కావలసిన చోట, అనగా రూపం అంతం కావలసిన చోట రూపాంతరం చెందుతుందని, అక్కడికి వచ్చే తన ఇష్టకోరిక మాయ వలన సహనశక్తి కోల్పోయి రూపం నేను అనేది మార్చుకొని రూపాంతరం చెంది మరొక కొత్త రూపంతో అవతరిస్తుందని నాకు మనోదృష్టి ముందు కదలాడి స్ఫురణకు వచ్చింది. అంటే మొదట నేనుకి ఇష్టకోరిక తిరుపతి లడ్డు వ్యామోహం ఉంటే అది కాస్త రూపాంతరం చెంది మోతీచూర్ లడ్డూగా మారిన ఇష్టకోరికగా మారి దీనిని అనుభవించడానికి కర్మగాను జన్మగాను నేను అనేది రూపాంతరం చెందుతుంది. పోనీ లడ్డూలు మానేస్తే మిరపకాయ బజ్జీలుగా ఇష్టకోరికగా మారితే నేను ఏం చేస్తుంది? కోరిక లేని స్థితి పొందాలనేది కూడా కోరిక కదా. అంటే ఈ లెక్కన కపాల మోక్షం పొందాలనే కోరిక ఉంటే అది మనకు సాధన అంతిమ స్థాయిలో తీరని ఇష్ట కోరికగా మారవచ్చును కదా. మరి కోరిక లేకపోతే ఆ కోరిక తీరినట్లుగా ఎలా తెలుస్తోంది? తెలుస్తోంది అంటే నీవు ఉన్నట్లే కదా. తెలియకపోతే అది తీరినట్లు, అవునా కాదా? తెలియని అయోమయ స్థితిలో ఉంటామన్నమాట. తెలుసుకుంటే మాయ తెలుసుకో, లేకపోతే అనుమానం. స్పందిస్తే మాయ, స్పందించకుండా ఉండలేని స్థితి. అంటే చచ్చిన వాడికి వాడు చచ్చాడని వాడికి తెలియదు, వేరే వాళ్ళు ఉండరు, ఉన్నది తను ఒక్కడే కదా, అదే నేనే కదా. వేరే వాళ్ళు ఉన్నా కూడా చచ్చిన వాడికి ఎలా అర్థమైనట్టుగా తను చచ్చిపోయాడని చెప్తారు? అంటే ఇదంతా సిరివెన్నెల సినిమాలాగా ఉంది. అందులో హీరో గుడ్డివాడు, హీరోయిన్ మోగది. మరి గుడ్డివాడికి ఈమె చేసే సైగలు కనిపించవు, వాడు చెప్పే మాటలు ఈమెకి అర్థం కావు. మధ్యలో మూడో వ్యక్తితో ఎవరితో సంబంధం లేకపోతే అంటే చచ్చిన వాడికి తను చచ్చిన విషయం తెలియని స్థితి. రేపు నేను కూడా సాధన చేస్తే కపాల మోక్షం పొందినను కూడా తెలియని స్థితి, పొందినానో పొందలేదో తెలియని అయోమయ స్థితి. పొందినాను అంటే మోక్ష కోరిక మాయకు గురైనట్లే కదా, మళ్ళీ మోక్షలోకం సృష్టించ సృష్టించడం జరుగుతుంది కదా. అందుకే కాబోలు ఉరి తీసే ముందు తన చిట్ట చివరి కోరిక ఏమిటో తెలుసుకొని అది వారికి తీర్చి ఉరి తీస్తారు. అలాగే చచ్చిన వారికి పిండ ప్రదాన ద్వాదశ కర్మ ప్రక్రియలో వారికి ఇష్ట పదార్థాలు ఆనవాయితీగా పెట్టడం జరిగింది అని నాకు స్ఫురణకు వచ్చింది. మోక్షప్రాప్తి గురించి శ్రీ లాహిరి మహాశయుడు ఒక డైరీలో తనకి మోక్షం కలిగిందని ఎవరైనా అన్నట్లయితే అతనికి మోక్షం కలగలేదని తెలుసుకోవాలని, ఎందుకంటే ఆకలి దప్పికలు, దేహ బాధ, దేహ జ్ఞానం మొదలైనవి మాయలో ఉన్నవాడికే కలుగుతున్నాయని, కానీ వస్తుతః మోక్షప్రాప్తి పొందిన వారికి ఆకలి దప్పికలతో పాటు దేహ బాధలు, బోధలు, ఇతి బాధలు, జ్ఞానములు ఉండవని, అతనికి సుఖదుఖాలయందు, రాగద్వేషాలయందు, జ్ఞానం అజ్ఞానం యందు అనగా తనకి మోక్షం కలిగిందో లేదో తెలుసుకునే జ్ఞానం కూడా ఆ సమయంలో అతడికి ఉండకపోతే శూన్యంలో విలీనం అవుతాడని, కాకపోతే ఇది ఒక విచిత్రమైన అవస్థ అని, ఈ అవస్థను పొందలేని వారు ముక్తి జీవులుగా ఉండిపోతారని, కానీ వీరందరికీ అంతా బ్రహ్మమయంగానే కనపడుతోందని, భౌతిక పదార్థం కాస్త బ్రహ్మ పదార్థంగా కనపడుతుందని, అద్వైత స్థితిని అనుభవిస్తూ ఉంటారని, కానీ ఏకత్వ స్థితికి మీరు పొందలేరని, అనగా ఈ విశ్వబ్రహ్మ పదార్థంలో మీరు విలీనం కాకుండా శూన్య బ్రహ్మగా మారి, అనగా శుకమహర్షిలాగా, అంటే ఆయన వేదవ్యాసుడి కుమారుడు, శుకమహర్షిగా లాగా బ్రహ్మమును చూస్తారని, వీరు ఎన్నటికీ దైవద్వైత స్థితిలోనికి తిరిగి రారని, పైగా అన్నింటి యందు బ్రహ్మమును చూస్తూ ఎలాంటి ప్రయాస లేకుండా బ్రహ్మములో విలీనం కాకుండా వారిని చూస్తూనే శూన్యబ్రహ్మగా నిలిచి ఉండిపోతారని, ఇట్టి వారిని భగవద్గీత స్థితప్రజ్ఞుడు అని తత్వమసి అని చెప్పిందని రాసుకున్నారు. అంటే ఈ లెక్కన చూస్తే చావాలని అనుకునేవాడు ఎలాంటి కోరికలు లేని అతీత స్థితి పొందితే కలిగేది మోక్షప్రాప్తి. ఒకవేళ ఏదైనా ఏకైక ఇష్టకోరిక మాయలో పడితే కలిగేది ముక్తి ప్రాప్తి. అంటే నేను అనేది నేను కాని నేనుగా మారితే మోక్షప్రాప్తి, లేకపోతే నేను అనేది ఎలాంటి రూపాంతరం చెందకుండా నేనుగా ఉండగలిగితే ముక్తి ప్రాప్తి. అంటే నేను అనేది ఆత్మయని స్వస్వరూప జ్ఞానం పొందితే ముక్తి ప్రాప్తి. అది కాస్త నేను అనేది ఆత్మ అని మరిచిపోతే మోక్షప్రాప్తి అన్నమాట. నేను అనేది నామరూపాలలో ఇరుక్కుంటే అజ్ఞాన ప్రాప్తి, నేను అనేది ఆత్మగా అంటే జ్ఞానప్రాప్తి.
నేను అనేది చలన స్థితిలో ఉంటే మాయా సహితం, అదే స్థిరంగా ఉంటే మాయారహితం స్థితి అన్నమాట. అన్నమాట ఏమిటి? ఉన్నమాటే ఇది. వామ్మో, ఇదంతా అర్థమయ్యి అర్థం కాని అయోమయంగా ఉంది. అంటే ఈ లెక్కన నేను సాధన చేసి చిట్ట చివరి అంతిమ స్థాయికి వచ్చిన తరువాత నాకు మోక్షప్రాప్తి కలిగిందో లేదో తెలియని స్థితి అన్నమాట. పొందినానంటే మాయలో ఉన్నట్లు, పొందలేదు అంటే పొందకపోవడం కాదు. దీనమ్మ జీవితం అన్నిటినీ వదిలిపెట్టి జీవితానికి సాధనా ప్రక్రియలతో నానా చంకలు నాకిస్తే చిట్ట చివరికి మనకు మిగిలేది అర్థమై అర్థం కాని విచిత్రావస్థనా? అదే మోక్షప్రాప్తి కలిగిందో లేదో తెలియని అవస్థ. పోనీ సాధన ఆపేస్తే కోరికలు, కర్మలు, జన్మలు, విషయవాసనలు, పుట్టడాలు, చదవటాలు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, పిల్లలు, ఈతి బాధలు, కష్టసుఖాలు, మరణాలు, ఆవేదనలు, వంశాల అభివృద్ధి, కష్టనష్టాలు, ఇలా జీవిత చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇది ఎన్నటికీ ఆగదు. ఇందులో నుంచి మనకి మనమే బయటపడేదాకా ఆ జీవిత నాటకం ఆటలో మనకి మనమే ఈ నాటక పాత్ర నుండి తప్పుకోవాలి. మనం తప్పుకున్న జీవిత ఆట నాటకం కొనసాగుతూనే ఉంటుంది. నేను కాకపోతే నా పాత్రను మరొకరు నేను వేస్తూనే ఉంటారు కదా. ఆట ఆగదు, నాటకం సాగదు. అంటే వెయ్యి కొరడా దెబ్బలు, సహస్రార చక్రంలో వెయ్యి పద్మములు తినాలా, వెయ్యి కొరడా దెబ్బలు తినాలా, ఒకే ఒక కొరడా దెబ్బ అంటే ఏకైక ఇష్ట కోరిక హృదయ చక్రంలో ఉంటుంది. ఈ ఒకే ఒక్క కొరడా దెబ్బ తింటూ ఉండాలా? ఏది చేసినను కొరడా దెబ్బలు లేదా కొరడా దెబ్బ తప్పక తప్పదు. సాధన చేస్తే ఒక దెబ్బ, సాధన చేయకపోతే వెయ్యి దెబ్బలు ఉంటాయని అవగతమైంది. వెయ్యి కోరికలు, వెయ్యి కోట్ల జన్మలు, వెయ్యి కోట్ల జన్మలు ఇంటూ పది లక్షలు అంటే పది లక్షల ఆయుషుతో ఎనభై నాలుగు లక్షల జీవజాతులతో భూలోకవాసులుగా మన కాలచక్రంలో కూడిన జీవిత చక్రం నడుస్తుంది. అదే ఒక కోరిక ముక్తిజీవి, శూన్య బ్రహ్మస్థితి, పరమాత్ముడిగా కారణలోకవాసిగా జీవిస్తాము. జీవించడం ఖాయం. అది శివుడిగానా జీవుడిగానా అని మనకి మనమే నిర్ణయించుకోవాలి. సాధన చేస్తే జీవుడు కాస్త శివుడవుతాడు, సాధన చేయకపోతే శివుడు కాస్త జీవుడవుతాడు. శివుడిగా ఉంటే తనలో తాను స్పందించాలి, అదే జీవుడిగా ఉంటే తనకు తాను స్పందిస్తాడు.